ప్రైమ్ గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి తిరిగి కొనబడను. For more details contact eight four triple nine three triple eight one.
Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. జగన్ టూర్లో అన్నీ ఎదురు దెబ్బలే, అవేంటో ఈ వీడియోలో చూపిస్తా.
నాది రోడ్లో పోసేసి దాన్ని తొక్కిచ్చేసి నా సంవత్సరం అంతా పండించిన పంటని నన్ను ఎంత వృధా లేకుండా చేసి నా సొంత కాయ కూడా నేను ఈ పొద్దు నేను అమ్ముకోలేకుండా రోడ్డు మీద పోసి తొక్కిచ్చేసి పోతుంది.
ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి టైం ఎలా ఉందంటే, ఇది అంటారు కదా పెద్దలు, టైం బాగోపోతే తాడే పామే కరుస్తుందని. అట్లా వీళ్ళు ఏదో వ్యూహాలు రచిస్తున్నారు, ఆ వ్యూహాలన్నీ బెడిసి కొడుతున్నాయి. ఒకటి కాదు, రెండు కాదు, ప్రతి ఒక్కటి కూడా. సో మీకు ఉదాహరణకు ఆ చిట్ట మొత్తం పట్టుకొచ్చాను, చాలా పెద్ద చిట్టనే ఉంది ఇందులో. సో ఏది అంటే, ఇప్పుడు వైసీపీ కార్యకర్తని ఒక అతన్ని పోలీసులు లాఠీ చార్జ్ చేశారు అని చెప్పేసి అని, రక్తం వచ్చేలాగా కొడతారా అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు పోలీసులకు ఒక వార్నింగ్ ఇచ్చారండి. ఇది ఎంత పెద్ద ఎదురు దెబ్బ అంటే, ఎదురు దెబ్బ ఎలాగో ఒకటి చెప్తా. ఆ వ్యక్తి ఎవరు అంటే తిరుపతి రూరల్ ప్రాంతానికి చెందిన లింగేశ్వర్ నగర్ ఆ ప్రాంతానికి చెందిన శశిధర్ రెడ్డి. ఇతను వైసీపీకి మంచి హార్డ్ కోర్ ఫ్యాను జగన్మోహన్ రెడ్డి గారికి. సో ఈయన జగన్మోహన్ రెడ్డి గారి కాన్వాయ్కి ముందు కొంచెం హడావుడి చేసుకుంటా ఉంది. ఆ తోపులాటలు అవన్నీ ఉంటాయి. మరి వాళ్ళ అభిమాన నాయకుడు అండి వచ్చింది, ఆ మాత్రం తోసుకోపోతే అట జగన్మోహన్ రెడ్డి గారు అంటే తోసుకోవాలి, కింద పడాలి, అవసరమైతే మీద ఎక్కుతే, లేకపోతే వీళ్ళు కార్ల మీదకి ఎక్కుతారు, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే జన సమీకరణ జరగాలి, తొక్కిసలాటలు అసలు బీభత్సాలు జరగాలన్నమాట. అది జగన్మోహన్ రెడ్డి గారి యాత్ర. సో ఇప్పుడు ఈ వ్యక్తి ఎవరైతే ఉన్నారో శశిధర్ రెడ్డి, ఇతను కింద పడ్డాడు. అట్లాగే ఇంకొక ఘటన కూడా ఉంది. వీళ్ళు మామూలుగా మద్యం, సంపూర్ణ మద్యపాన నిషేధం కదా వీళ్ళ ఎజెండా. సో మద్యం పంచకుండా ఆ యాత్రలు సాగవు. సో ఆ మద్యానికి సంబంధించి అదొక గొడవ. సో మొత్తానికి దెబ్బలు తగిలినాయి. ఇప్పుడు దెబ్బలు తగిలితే దీనికి జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటున్నారంటే, పోలీసులు లాఠీ చార్జ్ చేశారన్నారు. ఓకే రైట్, పోనీ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిందే వాస్తవం అనుకుందాం. సాక్షి మీడియా ఏమైందండి? అడుగడుగునా జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడున్నా, లేకపోతే ఆ యాత్ర ఎట్లా ఉంది ఇమీడియట్గా తీస్తూ ఉంటారు కదా, డ్రోన్లతో తీస్తారు, ఈ సైడ్ ఒక షాటు, ఆ సైడ్ ఒక షాటు, ముందు నుంచి ఒక షాటు, ఇట్లా ఇవన్నీ పెట్టి తీసేటప్పుడు సాక్షి కెమెరామెన్కి ఆ లాఠీ చార్జ్ విజువల్స్ దొరకలేదా? ఎందుకు దొరకలా? సో దీన్ని బట్టి ఏమైనా అర్థం చేసుకోవాలి, జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ ఏమీ జరగకపోయినా వాళ్ళలో వాళ్ళు కొట్టుకున్నా, లేకపోతే అతను కింద పడి దెబ్బలు తగిలినా కానీ పోలీసుల్నే నిందించాలి. సో ఇది ఫస్ట్ ఎదురు దెబ్బ. నెక్స్ట్ ఇక్కడ హెలిప్యాడ్. ఈ హెలిప్యాడ్కి సంబంధించి పోలీసులు పర్మిషన్ ఇచ్చింది ఎంతమందికి అండి? ముప్పై మందికి. ముప్పై మందికి ఇస్తే వీళ్ళు ఎంతమంది వెళ్తారు? మామూలుగా మనకి ఎట్లా చెప్పాలంటే పిలవని పేరంటానికి కూడా వెళ్తారు, లేకపోతే ఇంకోటి ఇంకోటి ఉంటుంది కదా, ఆ తరహాలో అక్కడ మామూలుగా ఉన్నదానికంటే కూడా కొంచెం ఎక్కువ మంది. సో జగన్మోహన్ రెడ్డి గారు కరెక్ట్గా లేకపోతే ఆయన టీం మెంబర్స్ కూడా అంటే పోలీసులతో సహకారం అందించి ఉంటే ముప్పై మంది ఒక వంద మందికి లిమిట్ అయ్యేవాళ్ళేమో. అక్కడ అసలు కావాలనైనా సరే అక్కడ మీరు రెండు హెలిప్యాడ్ దగ్గరికి వచ్చేయండి వచ్చేయండి అనే తరహాలో ఉంటుందేమో తెలియదు, కానీ అక్కడ ఓ తొక్కిసలాట విపరీతంగా జనాలు అక్కడికి. అక్కడ నుంచి మొదలైందండి కొత్త డ్రామాలు. ఆ డ్రామాలు ఎలా ఉంటాయని చెప్తాను మీకు. ఇది హెలిప్యాడ్ ల్యాండ్ అయింది కొత్తపల్లి అనే ప్రాంతం. అక్కడ నుంచి తిమ్మోజిపాలెం, తిమ్మోజిపాలెంకి వస్తూ ఉంటే ఇక్కడ తిమ్మోజిపాలెంకి సంబంధించిన ఒక మాజీ సర్పంచ్, అతని పేరు ప్రకాష్ రెడ్డి. ఆయన తోట నుంచి ఈ అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి కాన్వాయ్ వస్తూ ఉంటే ఈ తిమ్మోజిపాలెనికి సంబంధించిన ప్రకాష్ రెడ్డికి తోటలో నుంచి ట్రాక్టర్లు ఒక ఐదు ట్రాక్టర్లు అండి మామిడికాయలు వేసుకొచ్చింది. ఇదిగో ఇది చెప్పి చూపిస్తా, ఇంకా ఉన్నాయి. ఐదు ట్రాక్టర్లు వేసుకొచ్చింది. పోనీ ఐదు ట్రాక్టర్లు ఎవరే? ఆ ప్రకాష్ రెడ్డి అని అంటే కాదు, సొమ్ము ఒకటిదే, సోకు ఒకటిదే, లేకపోతే పేరు ఒకటిదే, ఇంకొకటి యాక్షన్ అన్నట్టుగా చేసింది. మూడు ట్రాక్టర్లు ఏమో ప్రకాష్ రెడ్డి, ఇంకో రెండు ట్రాక్టర్లు ఉన్నాయి. ఆ వ్యక్తిని కూడా మీకు చూపిస్తాను, ఆయన ఏం మాట్లాడాడు కూడా మీకు వినిపిస్తా. సో ఇదేంటి తీసుకొచ్చి ఈ బెంగళూరు చెన్నై హైవే మధ్యలో అక్కడ సర్వీస్ రోడ్లో పోసి, ఇది ఆల్రెడీ వీళ్ళు హైవేలో వెళ్ళేవాళ్ళు కూడా మళ్ళీ వెనక్కి వచ్చి సర్వీస్ రోడ్లో, ఎందుకంటే హైవేలోకి వెళ్తే జనాలు ఉండరు, జనాలు లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారికి జనం రాలేదని అంటుంటుంది. సో అందుకని మళ్ళీ వచ్చేసి సర్వీస్ రోడ్లో వెళ్ళారు. సర్వీస్ రోడ్లో అంటే ఏమవుతుందంటే పక్కనే ఈ యాక్సిస్ ఉంటుంది కదా రోడ్డుకి వీళ్ళకి, సో అక్కడికి జనాలు వస్తారు, బాగుంటుంది, బ్రహ్మాండంగా ఉంటుంది. సరే ఓకే రైట్, సర్వీస్ రోడ్లో చేయడం అనేది కరెక్ట్. కానీ జగన్మోహన్ రెడ్డి గారి కాన్వాయ్ ముందే వీళ్ళు ఆ ట్రాక్టర్లు తీసుకొచ్చి పోసేసి ఆ మామిడికాయలన్నీ కూడా ఆ మామిడికాయలు తొక్కుకుంటా జగన్మోహన్ రెడ్డి గారు కాన్వాయ్ వెళ్ళాలి. ఇదేం పైశాచిక ఆనందం రా స్వామి. అసలు వెళ్తుంది దేనికి? మామిడికాయ రైతులు పరామర్శ. దేనికి వెళ్తున్నారు? ఏదైతే ఆ గిట్టుబాటు ధర లేక, గిట్టుబాటు ధర లేనప్పుడు మామిడికాయలు తొక్కుంటూ వెళ్తాం ఏంటి? ఏం చేయాలి? ఇదే ఇక్కడ పైశాచిక ఆనందం అంటే. సో ఇట్లా అనమాట. సో ఈ ఇందులో ఆ రెండు ట్రాక్టర్లు ఎవరు అంటే ఈచనేరిపల్లి అక్కడ రైతు అనమాట. అతను అతని నుంచి బలవంతంగా లాక్కున్నారనమాట. ఆయన మామూలుగా అక్కడ నుంచి ఆ ఈచనేరిపల్లి నుంచి తుమ్మాజీపాలెంకి అక్కడికి తీసుకెళ్ళడం కోసం ఆయన ఆ రెండు ట్రాక్టర్లు సిద్ధం చేసుకుంటే అది వస్తూ ఉండంటే ఇది కాదు ఇంకా మనకు ఉన్నాయని చెప్పేసి వాటితో పాటు కలిపేసి ఐదు ట్రాక్టర్లు అని చెప్పేసి ఆయన కూడా కలిపారు. ఇప్పుడు ఆయన ఏం మాట్లాడాడు, ఆ బాధితుడు, ఆ రైతు, ఆ రెండు ట్రాక్టర్లకు సంబంధించిన వ్యక్తి ఏంటి అనేది మీకు వినిపిస్తుంది ఇప్పుడు చూడండి.
మాది ఈశ్వరపల్లి, నేను రైతు. ఈ రోజు రెండు ట్రాక్టర్లు తోలుకొచ్చిన తోలుకొస్తానే అంతే. ఈ పొద్దు జగన్మోహన్ రెడ్డి వస్తానని ఆయన పై ఆయన ఆనందం కోసము నాలుగు రోడ్లు పోసేసి దాన్ని తొక్కిచ్చేసి నా సంవత్సరం అంతా పండించిన పంటని నన్ను ఎంత వృధా లేకుండా
నేను చెప్పిన ఊరే కదా ఈచినేరిపల్లి అని, ఆ రైతు ఈయనే. ఆయన చెప్తున్నాడు చూడండి, ఆయన పంట సంవత్సరం అంతా పండించుకున్నది లాక్కొని బలవంతంగా తీసుకెళ్ళి ఏం చేశారు ఇక
గవర్నమెంట్ సబ్సిడీ పోయా. నాకు ఈ నా సొంత కాయ కూడా నేను ఈ పొద్దు నేను నమ్ముకోలేక రోడ్డు మీద పోసి తొక్కిచ్చేస్తాను. ఈ పొద్దు అదే జగన్మోహన్ రెడ్డి గారు ఈ వైసీపీ కూడా నాయకులు ఈ పని చేసి నేను ఎట్టా లేకుండా ఈ పొద్దు నేను సంవత్సరం చేసి పంట అంతా నాకు వృధా అయిపోయి నా బాధ ఏమిటని చెప్పేది నాకు ప్రభుత్వం ఇచ్చేది పోయా. నేను ఇప్పుడు నాది అమ్ముకునే అవకాశం లేకుండా పోసింది. జగన్మోహన్ రెడ్డి చేసిన పనికి నా జీవితం అంతా ఈ సంవత్సరం అంతా నాకు చూసా. ఈ వైసీపీ నాయకులు ఈ పొద్దు చీరలు కట్టుకొచ్చి నా ట్యాక్టర్ ఎత్తి రోడ్డు పాలు చేసి నా ట్యాక్టర్ తొక్కిచ్చేసి ఎందుకు లేకుండా దాన్ని ఎత్తి పోసుకోలేకుండా కూడా పరిస్థితి తొక్కిచ్చేసి. ఇది దయచేసి మా ప్రభుత్వం మా గిట్టుబాటు మా సంవత్సరం అంతా చేసిన కష్టం కానీ ఇది దయచేస్తే నా నా.
విన్నారు కదా ఆ రైతు యొక్క ఆక్రందన. ఆయన దగ్గర ఆ మామిడికాయల పంట అంతా తీసుకెళ్ళి అక్కడేదో కుప్ప నూరుస్తారంటారు చూసారా, ఒడ్డుని మామూలుగా ట్రాక్టర్ తొక్కిస్తామే, ఆ కుప్ప నూర్చినప్పుడు అదేంటికంటే ఆ ఒడ్డు కోసం కుప్ప నూరుతారు. మరి ఇక్కడ దేనికోసం ఆ ట్రాక్టర్తో తొక్కిస్తున్నారు అర్థం కావట్లేదు మామిడికాయలు. ఇది ఒక పైశాచికానందం అనమాట. సో ఆ రకంగా తొక్కిచ్చేసి చివరికి ఆ రైతుని ఇబ్బంది పెట్టి అసలు పోయే మొత్తం పోయే, ఏది మద్దతు ధర కాదు అసలు కూడా పోయిందిగా. ఇప్పుడు ప్రభుత్వం నుంచి వచ్చే సబ్సిడీ కావచ్చు, లేదా ఆ వ్యాపారస్తులు కొనే ధర కావచ్చు. ఇప్పుడు ఉదాహరణకి రెండు రూపాయల ఇరవై పైసలు రాష్ట్ర ప్రభుత్వం, రెండు రూపాయల ఇరవై పైసలు కేంద్ర ప్రభుత్వం, అలాగే ఒక రెండు రూపాయల యాభై పైసలు అనుకుంటా రైతులు, అది వ్యాపారస్తులు ఇస్తుంది. ఇది ఎక్కడ? కర్ణాటకలో. అంటే మొత్తం ఎంత? ఆరు రూపాయల తొంభై పైసలు. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది ఎంత? పదహారు రూపాయలు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఆయన చెప్పింది ఎంత? ఇరవై రెండు రూపాయలు ఇచ్చారు. కేజీ తోతాపూరి మామిడికాయలకి ఇరవై రెండు రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారంట. మరి ఇప్పుడేమో పదహారు రూపాయలు కర్ణాటక ప్రభుత్వం ఇస్తుందంట. ఓకే, ఇవన్నీ కూడా నిజాలే, జగన్మోహన్ రెడ్డి గారు అసలు అబద్ధాలే చెప్పరనుకుందాం. మరి కర్ణాటక సీఎం అయినటువంటి సిద్ధారామయ్య గారు ఆంధ్రప్రదేశ్ సీఎం అయినటువంటి చంద్రబాబు నాయుడు గారికి ఎందుకు రాశారు లేఖ? ఇదిగో మా వాళ్ళని అడ్డుకుంటున్నారు మీ రాష్ట్ర బోర్డర్లో, మా వాళ్ళని కొంచెం ఈ మార్కెట్లోకి అలౌ చేయండి, వాళ్ళు అమ్ముకుంటారంటే కర్ణాటకలో జనాలు ఏమైనా పిచ్చోళ్ళ? అక్కడ పదహారు రూపాయలు ఇస్తుంటే వద్దనుకుని ఇక్కడికి వచ్చేసి ఏపీలోకి వచ్చేసి ఎంటర్ అయ్యి ఇక్కడ ఇస్తున్న ఏదైతే ఆ పన్నెండు రూపాయల ధరకి కావాలి అని అనుకోవడం, రాష్ట్ర ప్రభుత్వం పన్నెండు రూపాయలు ఇస్తుంది. మరి ఇప్పుడు ఏది నిజం? జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై రెండు రూపాయలు ఇచ్చారట. ఇది మరీ విచిత్రం. సో ఈ రకంగా ఆయన ఈ ట్రాక్టర్లతో వాళ్ళని ఇబ్బంది పెట్టి తొక్కిచ్చేసి వాళ్ళ చివరికి ఏం చేశారు? ఈ ఇది ఒక ఎత్తు. తర్వాత ఇంకొక స్కెచ్ ఉంది. ఇప్పుడు ఇది కూడా బయటపడింది కదా, ఆయన కూడా మాట్లాడాడు కదా, ఇది ఒక ఎదురు దెబ్బే కదా. నెక్స్ట్ అక్కడ మార్కెట్ యార్డ్లో షాప్స్కి నెంబర్లు ఉంటాయి. వీళ్ళు ఆల్రెడీ స్కెచ్ ఉంటుంది కదా మామూలుగా, వీళ్ళు ఫస్ట్ నుంచి ఈ ఐప్యాక్ ఏదో ఉంది కదా, ఐప్యాక్ వాళ్ళని నమ్ముకొని ఉంటారు కదా. సో అట్లాగే వీళ్ళ స్క్రిప్ట్ అనమాట. ముందు నేను ఎక్కడ రావాలి, పలానా చోట ఆగాలి, పలానా చోట ఆగిన తర్వాత ఎవరితో మాట్లాడాలి, పలానా వాళ్ళతో మాట్లాడాలి, ఇదంతా కూడా ఒక స్క్రీన్ ప్లే రచిస్తారు. సో జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి వెళ్ళిన తర్వాత షాప్ నెంబర్ ఇరవై రెండు, మార్కెట్ యార్డ్లో షాప్ నెంబర్ ఇరవై రెండు వసీం ట్రేడర్స్ వాళ్ళ దగ్గరికి వెళ్ళాల. వాళ్ళ దగ్గరికి వెళ్ళిన తర్వాత దాని గురించి మాట్లాడాలి. అసలు మామిడికాయల మీద గురించి మాట్లాడాలి అంటే కొంత రీసెర్చ్ చేసుకోవాలి. అంటే ఒక నాయకుడు, మాజీ ఎం సారీ మాజీ ముఖ్యమంత్రి ఖచ్చితంగా ఆ విషయాలన్నీ కూడా కొంచెం అవగాహన పెంచుకొని మాట్లాడాలి. సరే, ఎనీహౌ ఎంతో కొంత మినిమం నాలెడ్జ్ అన్న గెయిన్ చేసుకుంటారు కదా. సరే, అక్కడికి వెళ్ళారు. వెళ్ళింది దేని గురించి? ఇప్పుడు తోతపూరి మామిడి గురించి, మామిడికాయల గురించే కదా. సో అక్కడికి వెళ్ళేసరికి ఆ వసీం ట్రేడర్స్ దగ్గర ఆ తోతాపూరి మామిడికాయలు లేవు. లేవంటే వీళ్ళు ఆల్రెడీ ముందు ప్లాన్ అందించేసి ఉంటారు. అయ్యో మనం అనుకున్నాం కదా వసీం ట్రేడర్స్ దగ్గర, వాళ్ళ దగ్గర లేవు, మరి ఏం చేయాలి, వాళ్ళ దగ్గర ఏమున్నాయి, ఈ టేబుల్ వెరైటీలు ఉన్నాయంట. వాడి గురించి ఏం మాట్లాడతారు, మాట్లాడారు. ఇక అప్పుడు అందుకని ఏం చేశారంటే వసీం ట్రేడర్స్ దాకా కాకుండా ముందుగానే ఒకసారి వాహనం ఆపేసి ఇమీడియట్గా ప్రెస్ మీట్ పెట్టారు. ఇది ఒక ఎత్తు. సో ఇవి కాకుండా ఇంకో ట్విస్ట్ ఉందండి. ఒక కెమెరామెన్ ఉన్నాడు, ఏబిఎన్ కెమెరామెన్ శివకుమార్ అని చెప్పేసి. అతని పైన దాడి చేసి ఆ కెమెరాలో ఉన్న ఫుటేజ్లు మొత్తం డిలీట్ చేసి చేశారు. అంటే ఎందుకు చేశారు, ఏముంది ఆ డిలీట్ చేయవలసిన అంశాలు వాళ్ళు ఏం చేశారు అక్కడ అంటే ఇదంతా కూడా ఎంత స్క్రిప్టెడ్ పరంగా జరిగింది అని చెప్పేసి అర్థం చేసుకోవాలి. ఇది ఒక ఎత్తు. ఇది కాకుండా అంటే మీడియా వ్యక్తులకు కూడా అవకాశం లేకుండా చివరికి కెమెరామెన్ కెమెరామెన్ ఏం చేస్తాడండి, అక్కడ ఆయన లభించిన వీడియో ఫుటేజ్ని తీసుకుంటాడు. ఆ వీడియో ఫుటేజ్లో కూడా వీళ్ళు కొట్టి అవి డిలీట్ చేశారు అని అంటే అక్కడ ఏదో జరగకూడని పనులు చేశారు, వీళ్ళు చేయకూడని పనులే చేశారు. ఆ చేయకూడని పనులు చేశారు, ఆ వీడియోలో రికార్డ్ అయినాయి కాబట్టి అది బయటకు వస్తే ఇలా బండారం ఇక బయటపడిపోతుంది కదా. అందు గురించి అతని పైన దాడి చేసి లాక్కొని నానా రాస చేశారు. సో మీడియా వాళ్ళపైన అటాక్, ఇది ఎంత డ్యామేజ్. దాని తర్వాత ఎవరు పలమనేరుకు సంబంధించిన వైసీపీ నాయకుడు, అతని పేరు వెంకటేష్ గౌడ్ అట. ఏంటి డిఎస్పీ గారిది ఎస్పీ గారిది చేది రప రప నరికేయండి అని చెప్పేసి అంటాడా? సో పోలీసులకి రక్షణ లేదు, మీడియా వాళ్ళకి రక్షణ లేదు. సో ఇప్పుడు దీనిని బట్టి వైసీపీకి ప్రజల్లో ఏముంటుందో ఆలోచించండి. జగన్మోహన్ రెడ్డి గారు అన్నా వైసీపీ అన్నా కానీ అడలిపోయేలాగా చేస్తున్నారు. చిత్తూరు జిల్లా గుర్తుంచుకోండి, ఉమ్మడి చిత్తూరు జిల్లా ఇది. ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఒకప్పుడు కాంగ్రెస్ కానీ ఇప్పుడు వైసీపీకి కానీ గట్టి పట్టున్న ప్రాంతం అన్ని జిల్లాలతో పోలిస్తే. అఫ్కోర్స్ ఈ రాయలసీమలో కడప జిల్లా ఎలాగో చిత్తూరు జిల్లా కూడా అలాగే ఉంటుంది. మరి అటువంటి చోట ఈ రకంగా వ్యవహరిస్తే ఇక దాదాపుగా వైసీపీ ఈ జిల్లాలను కూడా మర్చిపోవచ్చేమో.
ఎందుకంటే వీళ్ళు చేస్తున్న చర్యలన్నీ కనపడతా ఉన్నాయి కదా. ఒకటా రెండా ఎన్ని విధ్వంసాలు, ఎన్ని దారుణాలు ఇది. అందుకని స్టార్టింగ్ నుంచి అన్ని ఎదురు దెబ్బలే. ఏది ఆ తిరుపతి కుర్రవాడు కింద పడితేనో లేకపోతే వాళ్ళు వాళ్ళు కొట్టుకుంటేనో పోలీసులు లాఠీ చార్జ్ అన్నారు సరే, దాని అంశం దగ్గర నుంచి అక్కడ డ్రోన్ ఫుటేజ్లో వీళ్ళు ట్రాక్టర్లో ఏం చేశారు ఏంటి, ఆ తర్వాత ట్రాక్టర్లో ఈ మామిడికాయలు తరలించిన తర్వాత ఆ రైతు ఎంత బాధపడ్డాడు, ఇంకా పోలీసులను ఉద్దేశించి ఏం మాట్లాడారు, మీడియా వాళ్ళని ఉద్దేశించి ఏం మాట్లాడారు, ఎక్కడి నుంచి ఏం చేశారు, జగన్మోహన్ రెడ్డి గారు ఏ షాప్ దగ్గరికి వెళ్ళాలనుకున్నారు, అది ఏం జరిగింది. సో అన్నీ ఒక సీక్వెన్స్లో ఒకదాని తర్వాత ఒకటి ఎదురు దెబ్బలు తగులుతూ ఉంటే ఇక దీనిని బట్టి అర్థం చేసుకోండి, జగన్మోహన్ రెడ్డి గారు మీరు చేస్తున్న ఒక్కొక్క యాత్ర గ్రాఫ్ ఎంత డౌన్ అయిపోతుంది అంటే ఇక దాదాపుగా ఎవరి కాళ్ళు సర్దుకుంటారు, బాబో ఇక మేము జగన్మోహన్ రెడ్డి గారి యాత్ర అనగానే వీళ్ళ గ్రాఫ్ డౌన్ అవడం సంగతి పక్కన పెట్టండి, గ్రాఫ్ డౌన్ అప్ అదంతా తర్వాత, కానీ జనాల ప్రాణాలు పోతున్నాయి. దురదృష్టవశాత్తు అదృష్టవశాత్తు మరి మొన్న ఏమో ప్రాణాలు పోయినాయి, ఇప్పుడు అదృష్టవశాత్తు ప్రాణాలు పోలేదనుకోవాలి. మొన్న సత్తెనపల్లిలోనేమో దురదృష్టవశాత్తు ముగ్గురు ప్రాణాలు పోయినాయి. ఒకవేళ దీంట్లో ఇంకా ఏమైనా జరిగితే అవి బయట తర్వాత ఏమైనా బయటకు వస్తే తెలియదు. యాజ్ ఆఫ్ ఇప్పుడు అందుతున్న సమాచారం మేరకు అక్కడ ఎటువంటి ప్రాణ నష్టం జరగలేదు నిన్న బంగారుపాళ్యంలో అనేది మాత్రం ఒకంత కొంచెం ఏదో మెరుగులో మెరుగు, తరుగులో తరుగు, తరుగులో మెరుగును ఏదో రకంగా ఒక విధంగా శుభవార్తనే అనుకోవాలి. ఎవరికి ఏం జరగలేదు అని, ఏదో చిన్న చిన్న దెబ్బలు ఏదో తగిలిన అది తప్ప. ఒకవేళ ఇంకా ఏ దురదృష్టకరమైన ఘటనలు ఏమైనా చోటు చేసుకున్నా ఇప్పటికైతే వెలుగులోకి రాలేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఒక విధంగా చెప్పాలి అంటే యాత్రలు చేసేటప్పుడు కొంచెం పక్కాగా మీ టీం వాళ్ళతో చర్చించుకొని ఏం చేస్తే బాగుంటుంది, దేనికి వెళ్తే బాగుంటుంది, ఏం మాట్లాడితే బాగుంటుంది అనేది చేసుకుంటే, అలా కాకుండా ఇదే తరహాలో చేసుకున్నారంటే ఇక దాదాపుగా కష్టమేనేమో. ఇక ప్రజలందరూ కూడా ఎలా ఉంటుందంటే అన్నీ ఒకదాని తర్వాత బయటపడిపోతున్నాయి కదా. సో మరి చూద్దాం ఏం జరగబోతుంది. లేక ఇప్పటి నుంచి అయినా సరే కొత్తగా ఏమైనా ట్రై చేస్తారా లేకపోతే ఇదే తరహాలో వెళ్తారా లేదా అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా జగన్ టూర్లో అన్నీ ఎదురు దెబ్బలే అని మనం ఇప్పుడు ఏదైతే చర్చించుకున్నో దానిపైన మీ అభిప్రాయం కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. Thank you.